నమస్కారం అండి, నేను Dr. Movva Srinivas మాట్లాడుతున్నానండి. Movva Srinivas యూట్యూబ్ ఛానల్కి మీకు స్వాగతం. ఇవాళ మనం డిస్కస్ చేయబోయే అంశం ఏంటంటే, పచ్చి పాలు తాగడం మనకి మంచిదా కాదా? పచ్చి పాలు అంటే మనం బాయిల్ చేయకుండా తాగేటటువంటి పాలు. మన ఇంటికి వచ్చేటటువంటి పాలు సోర్సెస్ ఏంటి? యూజువల్గా పాలు పోసే గేదెల్ని లేకపోతే కొంత ఆవుల్ని, ఎక్కువ గేదెల్ని కొంత మెయింటైన్ చేస్తుంటారు. సో వాళ్ళు పాలు పితికి మనం తీసుకొచ్చి మన ఇంటికి పోస్తాడు. లేదా దాన్ని కొన్ని కంపెనీ వాళ్ళు పాలుని బాటిల్స్లో రూపంలో మనకి ఇస్తూ ఉంటారు. ఈ రెండు సోర్సెస్ అందరికీ కూడా ఇంటికి వచ్చేటటువంటి పొద్దున్నే మనం తాగే పాలు సోర్సెస్. కోర్స్ కొంతమందికి పాడి పంట ఉన్నట్లయితే వాళ్ళు డైరెక్ట్గా ఉండొచ్చు బేసికలీ. సో మూడు సోర్సెస్ వేసుకుందాం. అలాంటప్పుడు నేను చిన్నప్పుడు, నేను స్కూల్లో ఉన్నప్పుడు నేను స్పోర్ట్స్ యాక్టివిటీలో పాల్గొనేవాడిని అనమాట. అప్పుడు ఎవరో మా ఫ్రెండ్ చెప్పడం జరిగింది, నువ్వు బాగా పరిగెత్తాలంటే కనుక పచ్చి గుడ్లు పచ్చి పాలు తాగు, దానివల్ల మీకు బలం బాగా వస్తుందంటే నాకు తెలియక నేను కొంతకాలం అలా తాగేవాడిని. కోర్స్ అది ఆ స్పోర్ట్స్ ఈవెంట్ ఏదైతుందో అది అయిపోయిన తర్వాత మళ్ళీ మానేయడం, రొటీన్ చేయడం జరిగిపోయింది. సో ఇప్పుడు ఈ అంశం మాట్లాడటానికి గల కారణం ఏంటంటే, అమెరికాలో డిపార్ట్మెంట్ ఆఫ్ Health అని ఉంటుంది ఒకటి. సో వాళ్ళు ఇది నాన్ గవర్నమెంటల్ ఆర్గనైజేషన్ అనమాట. అంటే గవర్నమెంట్తో సంబంధం లేకుండా, గవర్నమెంట్ అంటే గవర్నమెంట్ కిందే ఉంటుంది కానీ వీళ్ళు ఇండిపెండెంట్ వర్క్ చేస్తారు. Health డిపార్ట్మెంట్ అని ఒక గవర్నమెంట్ది వాళ్ళ కింద పనిచేస్తారు వీళ్ళు తప్ప గవర్నమెంట్తో సంబంధం లేకుండా, ఎక్కువ వాళ్ళ కంట్రోల్ లేకుండా ఉంటుంది. వాళ్ళు ఒక పేపర్ రిలీజ్ చేశారు. 1998 దగ్గర నుంచి ఈ మధ్య వరకు చేసినటువంటి వాళ్ళు ఒక స్టడీ చేశారు. ఈ పచ్చి పాలు తాగేటటువంటి వాళ్ళల్లో ఏమన్నా డేంజర్స్ ఏమన్నా ఉన్నాయా అని చెప్పేసి వాళ్ళు నోటీస్ చేసిన దానికి కొంత ఒక రకంగా చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది. ఏమిటి అంటే, మనకి ఈ బాటిల్ పాలు అనుకోండి, అంటే మనకి సీసాల్లో కంపెనీ వాళ్ళు ఇస్తున్నారు అనుకోండి, వాళ్ళు కొంతవరకు శుద్ధి చేసి మనకి ఇస్తారు. కాకుండా డైరెక్ట్గా ఎవరైతే ఈ గేదెలు, ఎనుములు వీటి పాలు తీసి మన ఇంటికి ఇస్తుంటారో అవి వాళ్ళు శుద్ధి చేసినటువంటి పాలు కాదు. వాళ్ళు గేదె నుండి లేకపోతే ఆవు నుండో ఎనుముల నుండో అవి పిండి మనకి తీసుకొచ్చి ఇస్తాడు బేసికలీ. ఇది కన్జ్యూమ్ చేసిన వాళ్ళల్లో 2645 మందికి వాళ్ళకి తేడా చేసింది. వాళ్ళకి నార్మల్ కాకుండా వాళ్ళకి కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చాయి వాళ్ళకి. ఈ 2000 మందిలో 2600 మందిలో 645 మందిలో 228 మందికి హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాల్సినటువంటి అవసరం పడింది వాళ్ళకి. సో అమెరికా లాంటి దేశంలో ఇది తక్కువే కావచ్చు. మన భారతదేశం లాంటి పాపులేషన్ అంటే అమెరికా కంటే మనకి ఆల్మోస్ట్ డబుల్ పాపులేషన్ ఉన్నది. సో మనకి కేసులు ఇంకా ఎక్కువ ఉంటాయి. అమెరికా లాగా శుద్ధి చేసినటువంటి పాలు మనకి ఎవరు ఇవ్వరు. సో మనకి ఖచ్చితంగా ఇది ఎక్కువ నెంబర్ ఉండే అవకాశం ఎంతైనా ఉన్నది. సో ఎందువల్ల ఇది ఇప్పుడు ఈ పాలు మనం పిండేటప్పుడు అసలు ఆ జంతు ఎక్కడి నుంచి అయితే మనం పాలు పిండుతున్నారో అది శుభ్రంగా ఉన్నటువంటి అది కడుగుతున్నారా లేదా, పాలు పొదుగుని సరిగ్గా వీళ్ళు కడుగుతున్నారా లేదా, ఫస్ట్ ఆ పడుకున్నప్పుడు ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి దుమ్ము, ధూళి, పేడ ఇవన్నీ కూడా దానికి అంటుకుంటూ ఉంటాయి. అవన్నీ కూడా పాలు పొదుగుకి ఉండేటటువంటి అవకాశం అన్నది. వీళ్ళ చేతులు ఎట్లా ఉన్నాయో అదంతా తీసుకొచ్చి మనకి ఇస్తాడు. సో అది బలం కాదు, పాలు ఆఫ్ కోర్స్ పాలు అమృతమే. దాంతో పాటుగా కొన్ని ఇన్ఫెక్షన్లు వచ్చేటటువంటి అవకాశం అన్నది. కొన్ని చోట్ల ఈ గేదెలకి, ఆవులకు కానివ్వండి, వీటికి పాలు పొదుగుకే కొన్ని ఇన్ఫెక్షన్లు ఉండే అవకాశం ఉన్నది. చర్మానికి చర్మం ఇన్ఫెక్షన్ దాని మీద ఉండే అవకాశం ఉన్నది. దీనివల్ల కొన్ని ఇన్ఫెక్షన్లు ఈ పాలుతో పాటుగా ఉండే అవకాశం ఉన్నది. సో ఇది బలమని మనం తాగటం కానీ చిన్నపిల్లలకి పట్టించినట్లయితే ఆ ఇన్ఫెక్షన్లు సోకి ఆ ప్రమాదం వచ్చే అవకాశం ఉన్నది. ఇన్ఫెక్షన్లు కొన్ని అంత సింపుల్ కావు, చర్మ ఇన్ఫెక్షన్లు అయినప్పటికీ కొన్ని serious infection. For example typhoid పేరు విన్నారా? టైఫాయిడ్ అనేది ఎలా సోకుతుందో ఫస్ట్ ఇలాగే తెలిసింది. సో ఒక పాలు పితికే అమ్మాయి, దాని అమ్మాయి పేరే టైఫాయిడ్ మేరీ. సో ఈ పాలు పితికే అమ్మాయి ఆ పాలు ఎవరెవరికైతే ఇస్తుందో అందరికీ టైఫాయిడ్ సోకుతోంది అని చెప్పేసి ఫస్ట్గా దాన్ని కనుక్కోవడం జరిగింది. సో ఇది అంత తేలిగ్గా సింపుల్గా తీసుకునే అవకాశం కాదు. సో టైఫాయిడ్ అని, పారాటైఫాయిడ్ అని, ఇట్లా లిస్టరా అని, బ్రూసెల్లా అని ఇది చెప్పుకుంటే ఒక 5-6 ఇన్ఫెక్షన్లు ఉన్నాయి. సో వీటిని మనం పాలని మనం శుద్ధి చేసుకోకపోతే ఇవి మనకు వచ్చేటటువంటి అవకాశం ఉన్నది. సో ఇది బాగుందండి, మరి దీన్ని మనం నివారించుకోవాలంటే ఏమి చేయాలి అనేటటువంటిది మీకు రావచ్చు. సో పాలుని డైరెక్ట్గా తీసుకుంటే తప్పనిసరిగా మనం బాయిల్ చేయాలి. మనం డైరెక్ట్గా తీసుకోకుండా ఎవరో ఒక కంపెనీ వాళ్ళు దీన్ని శుద్ధి చేసి మనకు సీసాలో పోసి ఇస్తున్నారు అనుకోండి, అయినప్పటికీ కూడా పాలుని మనం బాయిల్ చేసుకోవడం తప్పనిసరి. ఇది అందరూ చేసే పని. కానీ ఒక్కొక్కసారి మీకు గుర్తు చేస్తున్నాను దాన్ని ఎలా ఎంతవరకు బాయిల్ చేయాలి. పాలుని మనం మరిగించినప్పుడు అది రోలింగ్ బాయిల్ అంటే బుడగలుగా వస్తుంటుంది. బుడగలుగా వచ్చేటంత వరకు దాన్ని మనం బాయిల్ చేయాలి. సో అప్పుడు దాకా బాయిల్ చేసి ఆ తర్వాతనే దీంతో మీరు ఏం కావాలంటే అది పాలో, కాఫీయో, బోర్నవిటాలు ఏదో తాగడం అనేది అవసరం. ఒకవేళ ఎట్టి పరిస్థితుల్లో ఎవరన్నా అమాయకంగా ఇవి శుద్ధి చేయకుండా లేకపోతే దాన్ని మర్చిపోయో మీరు కనుక పిల్లలకో మీరు తాగినట్టు చేసినట్లయితే కనుక ఒకవేళ రియాక్షన్ వస్తే ఎలా వస్తుందో, మొదటగా వెంటనే కడుపు నొప్పి వస్తుంది, వాంతులు వస్తాయి, విరోచనాలు వస్తాయి, కొంతమంది జ్వరం కూడా రావచ్చు. ఒకవేళ టైఫాయిడ్ లాంటివి ఏమైనా వస్తే తీవ్రమైనటువంటి హై గ్రేడ్ ఫీవర్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇట్లాంటివి వచ్చినప్పుడు వెంటనే హాస్పిటల్కి వెళ్ళడం అనేది అఫ్ కోర్స్ మీకు ఎంతో అవసరం. సో ఇదండి. సో పచ్చి పాలు బాయిల్ చేయకుండా తాగవద్దు.
మీకు దానికి ఒకవేళ మీకు అనుమానం ఉన్నట్టే మళ్ళీ రెండోసారి బాయిల్ చేయండి. ఎంతవరకు బాయిల్ చేయాలంటే అన్ని డిగ్రీలు అని చెప్పే కంటే సింపుల్గా అది పాలు మీరు బాయిల్ చేసినప్పుడు అది బుడగలు వచ్చేదాకా చేయండి. దాని తర్వాత మీరు దాన్ని ఆపేసేయవచ్చు. సో ఇది మనం కొత్తగా ఈ అంశం నుంచి నేర్చుకున్నటువంటి పాఠం అండి. సో ఇది మీరు పాటిస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు చాలా ఉపయోగకరంగా ఉంది, మీకు నచ్చిందని నేను ఆశిస్తున్నానండి. నమస్కారం.